ఈరోజు ఎంతోమంది ఎన్నో కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తూ ఉన్నాయి, రోగాలతో బాధపడుతూ ఉన్నారు. శాపం వలన కుటుంబాలు అస్తవ్యస్తముగా మారిపోతున్నాయి, బలహీనపడుతున్నాయి, కృంగిపోతున్నాయి, బాధకు కారణమవుతున్నాయి. కానీ ఈ మా కుటుంబానికి ఏ శాపము తలిగిందో, ఎవరికి మేము అన్యాయం చేశాము, ఎవరికి మేము కీడు తలబెట్టాము, ఎవరికి మేము ఏం చేశామని ప్రతి ఒక్కరు కూడా తమలో తాము బాధపడుకుంటూ తమలో తాము ఎంతగానో కృంగిపోతున్నారు. కానీ అసలు విషయం ఎవరికి తెలియదు. ఏంటి అంటే, ఈ శాపాన్ని పొందుకోవడానికి మన పితరులు చేసిన తప్పొప్పులను బట్టో, మనము చేసిన తప్పొప్పులను బట్టో, లేదా పరంపర వాళ్ళు చేసినటువంటి తప్పొప్పులను బట్టో ఈ శాపం కాదు. కానీ మనమే ఆయన ఆజ్ఞలను తిరస్కరించి తిరుగుతున్నాము, ఆయన ఆజ్ఞలను మర్చిపోయి తిరుగుతున్నాము, ఆయన చెప్పిన మాట వినక మన ఇష్టం వచ్చినట్టుగా నడుచుకుంటున్నాము. మన స్వలాభము కోసము మనము దేవుని మాటను ధిక్కరించి తిరుగుతున్నాము. అందుకే ఈరోజు సగటున చాలా మంది కూడా శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు, శాపాన్ని అనుభవిస్తూ ఉన్నారు. శాపము వలన ఎంతగానో కృంగిపోతున్నారు, వేజారిపోతున్నారు, రోగాలతో నలిగి విసికి ఎంతగానో కృంగి కృషించిపోతున్నారు.